హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. Saibaba గుడిలో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారండి. కార్తీక మాసం కదా, ఆ రోజు పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే చాలామంది అక్కడ మనీ పే చేసి తీసుకుంటారండి, అన్నీ బుక్ చేసుకుంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు కింద కూర్చోకోకుండా ఇలా చైర్స్ టేబుల్స్ వేసి పైనే కూర్చునేలాగా ఏర్పాటు చేశారు. ఇక్కడైతే కలశాలు వచ్చేసి నైటే అన్నీ సిద్ధం చేసి పెట్టేశారండి. ఎందుకంటే పొద్దున పూట అవ్వదనమాట, అంతా 9కి స్టార్ట్ అవ్వాలి కాబట్టి అసలు కుదరదు. అందుకనేసి ఇలా కలశాలు, సత్యనారాయణ స్వామి వారి పటము అన్నీ ఇక్కడ అరేంజ్ చేసి పెట్టారు. పసుపు, కుంకుమ, అక్షింతలు చూడండి ఎంత బాగా అంటే అంత బాగా అరేంజ్ చేస్తారండి ఈ సాయిబాబా గుడిలో, ఏమీ లోటు ఉండదు. ఇక్కడ పళ్ళు, తమలపాకు, ఆకు, ఒక్క అన్నీ పెట్టేశారు చూడండి ఫ్రెండ్స్. అక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి సాయిబాబా వారు ఉంటారు ఈ కర్టన్ వెనకాల. అయితే ఆయనకి ఇప్పుడు పొద్దున్నే చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. ఆయనకి ఇంకా వస్త్రధారణ, అలంకరణ అంతా చేసే వరకు స్వామివారిని మనకు చూపించరండి. ఇలాగా కలశం పెట్టడానికి అది చెంబు, అలాగే టెంకాయ, ఇక్కడ పసుపు, కుంకుమ ఏవైతే అవసరమో అవన్నీ పెట్టేస్తారు. సత్యనారాయణ స్వామికి ఈ సాయిబాబా టెంపుల్లో ఏర్పాట్లు ఎలా చేస్తారో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సాయిబాబా వారిని అయితే అలంకరణ చేశారండి. అలంకరణ చేసి సాయిబాబా వారికి ఫస్ట్ హారతి అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, అక్కడ బ్యాక్ సైడ్ సాయిబాబా వారు, ఇక్కడ ముందు వచ్చేసి కలశాలు అన్నీ ఏర్పాటు చేసేసారు గుడిలో. అంటే ఇంకా అలంకరణ అంతా చేసిన తర్వాత ఓపెన్ చేశారు బాబా వారిని. కర్టన్స్ అన్నీ పక్కకు తీసేసి ఇంకా వచ్చిన భక్తులు అందుకు దర్శనం చేసుకుంటా ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే అక్కడే ఉన్నాను కాబట్టి నేను అన్నీ చూసి నేను దర్శనం చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే ఇంకా ఏమి అవసరమో అవన్నీ అక్షింతలు, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క, సత్యనారాయణ స్వామి వ్రతానికి కావలసిన ఫోటో, అరటిపండు, కలశం శంభు, టెంకాయ, ఊతిబత్తీలు, కర్పూరం, ఇంకా అన్నీ ఉంటాయండి అక్కడే. ఇవన్నీ ఇలాగ ఏర్పాటు చేయాలి. అక్కడేమో ఊతిబత్తి పెట్టడానికి బనానాని కట్ చేసి పెట్టేస్తారు. గ్లాసులో వాటరు, అందులోకి ఒక స్పూను, మళ్ళీ హారతి ఇచ్చుకునేది, ఇలాంటివన్నీ చాలా ఉంటాయండి. ఇవన్నీ జాగ్రత్తగా అరేంజ్ చేసేయాలి నీట్గా. ఇంకా ఉన్నారు కానీ వాళ్ళైతే ఎలా అంటే అలా పెట్టేస్తారు. మళ్ళీ తర్వాత నేను అన్నీ నీట్గా సర్దుకుంటా అండి. ఎందుకంటే మనం చేసేది దేవుడి వరకేగా, ఏంలే అనుకోవద్దు. కానీ దేవుడి వరకు ఏదైనా సేవ వరకు అంతా నీట్గా చేయాలండి. చేస్తేనే మనకి బాగుంటుంది. వచ్చిన భక్తులు కానీ అబ్బా చాలా బాగా అరేంజ్ చేశారనుకుంటారు. ఇక్కడ వచ్చేసి వినాయకుడు, తమలపాకులో వినాయకుడు అనమాట. చూడండి ఇంకా పూజ ఎలా చేస్తారో చెప్తా చూడండి.
భక్తులు వచ్చేసి ఎవరి చైర్లో వాళ్ళు కూర్చొని ఇక్కడ అంతా సిద్ధం చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు కలశము అవన్నీ ఫ్లవర్సు బాగా అలంకరణ చేసుకున్నారు వాళ్ళకు నచ్చినట్టుగా. అయితే నేను ఒక వీడియో తీసుకున్నానండి, పర్మిషన్ తీసుకొని. తీసుకోమ్మా ఏం పర్లేదన్నారు. చూడండి వాళ్ళు ఎంత బాగా ఇంకా అలంకరణ చేసిన తర్వాత ఎంత బాగుందో చూడడానికి. అక్కడ కలశం శంభు అవన్నీ చూడండి, చాలా బాగుంది కదా అండి. ఏదైనా కానీ అలంకరణ చేస్తే ఆ వచ్చే లుక్ వేరే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చున్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. అయ్యవారు ఇంకా స్టార్ట్ చేసేసారండి, పూజ స్టార్ట్ చేసేసారు. అన్నీ అయ్యవారు ఏం చెప్తే వీళ్ళు అవే చెప్పాలన్నమాట. అక్కడ కొన్ని ఉంటాయి కదా పలికేటివి, అన్నీ పలికిస్తూ ఉన్నారు. ఇంకా సత్యనారాయణ స్వామి కథ అయితే చెప్తూ ఉన్నారండి. నేను ఎప్పుడు సేవ చేయడానికి వెళ్ళినా ఎప్పుడు కథ పూర్తిగా వినింది లేదు. ఎందుకంటే అమ్మ వాటర్ తీసుకురా, అక్షింతలు తీసుకురా, దేవుడిది ఆయిల్ తీసుకురా, ఇంకా దానికో దీనికో నన్ను పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే నేను సేవ చేయడానికి వెళ్తాను కాబట్టి. కానీ సత్యనారాయణ స్వామి కథ అనేది అక్కడ కూర్చొని విన్న వాళ్ళకే అర్థమవుతుంది. నేనైతే సేవ చేయడానికి వెళ్ళాను కాబట్టి ఇంకా నా వరకు నేను చేసుకుంటూ ఉంటానండి. ఈసారి అయితే దాదాపు 60 పేర్స్ వచ్చారు, చాలామంది వచ్చారు భక్తులు. ఇక్కడ వచ్చేసి ప్రెసిడెంట్ అంకుల్ గారు ఇంకా ఏమ్మా ఎలా ఉన్నారు ఏంటి, ఇంకా ఏమైనా కావాలా, మంచి చెడ్డ అన్నీ చూసుకునేది ఈయనే అండి. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ పోతుంటారు. ఇక్కడైతే ఇంకా పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేస్తూ ఉన్నారు. వచ్చిన భక్తులందరూ భక్తి భావంతో బాగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరిపేశారండి అందరు కలిసి మంచిగా. ఇక్కడ ఇప్పుడు హారతి టైం అయిపోయిన తర్వాత అక్కడే లోపల అన్నదానం కార్యక్రమం కూడా ఉంటుందండి. ఇంకా అన్నదానం స్టార్ట్ చేశారండి. వచ్చిన భక్తులకి ఎటువంటి లోటు లేకుండా ఫుడ్ విషయంలో చాలా మంచి భోజనం అయితే పెట్టేశారు. ఇటు సైడు పెట్టిన ఐటమ్స్ వేరే, ఇక్కడ మళ్ళీ పెడుతున్నారండి ఇంకో సైడు. ఇక్కడ పెట్టేటి వేరే ఐటమ్స్. చాలా చాలా టేస్టీగా చేశారు భోజనం కూడా. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ my channel.